Hello friends, welcome to Telugu concepts. ఈ వీడియోలో ఆయిల్ అలాగే బియ్యం ప్రైజులపై ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుండి కొత్త న్యూస్ అప్డేట్ వచ్చింది. మహిళలందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు. ఏంటి గుడ్ న్యూస్? దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీ ఇంట్లో ఆయిల్ అలాగే బియ్యం వాడుతున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వంట నూనె ధరలు భారీగా దిగి వచ్చాయి. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు తగ్గడం వల్ల ఆ ప్రభావం దేశీయ మార్కెట్ పై కూడా పడింది. అందుకే వంట నూనె ధరలు దిగి వచ్చాయి. కుకింగ్ ఆయిల్ రేట్లు తగ్గడం వల్ల డిమాండ్ కూడా పెరిగింది. జనాలు వంట నూనెను తెగ కొనేస్తున్నారు. దీంతో దేశంలోకి వంట నూనెల దిగుమతులు కూడా భారీగా పెరిగాయి. ఇక పండుగలు సమీపిస్తున్న నేపథ్యంలో వంట నూనెలకు గిరాకీ విపరీతంగా పెరిగింది. ఇప్పటికే పెరిగిన ధరలతో వినియోగదారులు బెంబేలెత్తిపోతున్నారు. ఈ క్రమంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకు కొంతమేర ఉపశమనం కలిగించేందుకు కేంద్ర ప్రభుత్వం దిగుమతి పన్నులను తగ్గించింది. ప్రపంచంలోనే భారతదేశం రెండో అతిపెద్ద వంట నూనెల దిగుమతిదారుగా ఉంది. వంట నూనెలపై బేసిక్ ఇంపోర్ట్ tax జోరు తగ్గించడంతో పాటు శుద్ధి చేసిన పామాయిల్, సోయా ఆయిల్, శుద్ధి చేసిన సన్ఫ్లవర్ ఆయిల్ పై ఇప్పటికే వరకు బేసిక్ ఇంపోర్ట్ tax ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం ఉంది. అయితే దీన్ని పదిహేడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ముడి పామాయిల్ దిగుమతులపై కేంద్రం వసూలు చేస్తున్న వ్యవసాయ మౌలిక వసతులు aidc ఇరవై నుంచి ఏడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించింది. ఈ నిర్ణయంతో పామాయిల్ పై గతంలో ఉన్న ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు శాతం పన్నును ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గనుందని Solvent Extractor Association of India director తెలిపారు. ఇక తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో లీటరుకు ఆరు నుంచి పది రూపాయల మేర నూనె ధరలు తగ్గే అవకాశం ఉంది. ఇక సన్ఫ్లవర్ ఆయిల్ పై ఎనిమిది రూపాయలు, పామ్ ఆయిల్ పై ఏడు రూపాయల వరకు ధరలు తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక మనకి గోధుమ పిండి, శనగపప్పు, రైస్ ధరలు సైతం తగ్గించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి సమాచారం వస్తుంది. ఫ్రెండ్స్, రాబోయే నెల రోజుల్లో సరుకుల ధరలు భారీగా తగ్గిస్తే సంక్రాంతి పండుగ సైతం ప్రజలు ఎంతో ప్రశాంతంగా జరుపుకుంటారు. దీనికి సంబంధించి గవర్నమెంట్ నుండి అఫీషియల్ న్యూస్ అప్డేట్ అయితే రావాలి. మీ ఇంట్లో మీరు ఏ బ్రాండ్ ఆయిల్ వాడుతున్నారో కింద కమెంట్ చేయండి.